చాలా ఒక ఆలోచన విధంగా, ఆలోచన పరంగా విధంగా మాట్లాడడం జరిగింది. ఈ విషయంపై సార్ ఒక విషయం ఏంటంటే, ఒక చిన్న చిన్న కంప్లైంట్స్ మీద ఒక ఎవడో ఒకడు ప్యాసింజర్ కంప్లైంట్ ఇచ్చినందుకు, ఆన్లైన్లో అతను పట్టినందుకు, వ్యక్తిగత కక్షలతోని కానీ, అతని మీద ఉన్నది ఇంకెక్క విషయాలతోని కానీ, ఇంట్లో ఉన్న ఫ్రస్ట్రేషన్లో కానివ్వండి, చిరాకు పడ్డట్టుగా అతను ఒక కంప్లైంట్ ఇచ్చేది. ఆ కంప్లైంట్స్ మీద అనేక మందిని ఈరోజు ఉద్యోగాల నుంచి వెళ్ళి తరిమించారు, అలాగే ఉద్యోగాల నుంచి వెళ్ళి తొలగింపు చేశారు, సస్పెండ్ చేశారు. వాళ్ళందరూ మనకు రాసిన ఈ పిటిషనే సార్. ఈరోజు మనం చూస్తున్నాము దర్దాపుగా 200 మంది కార్మికులు ఏకకంఠంతో వాళ్ళు రాసిచ్చిన రిపోర్టు వాళ్ళు ఇచ్చింది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు, రాష్ట్రపతికు, చీఫ్ మినిస్టర్కు, ఎండి గారికి, ప్రతి ఒక్కరికి లోకాయుక్త ప్రతి ఒక్కరికి వీళ్ళు ఇవ్వడం జరిగింది సార్. ఈరోజు ఇచ్చిన తర్వాత గారు చాలా 28/4/2024 నాడు ఏదైతే వాళ్ళకి రీఇన్స్టేట్ చెయ్యండి అనే ఆదేశాలు ఇచ్చినప్పటికీ వారిని ఉద్యోగంలో తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఏకతాటిగా వెళ్తున్న ఈ రోజు ఏవైతే ఉన్నారో, ప్రధానంగా ఎవరైతే ఈరోజు ప్రధానంగా ఉద్యోగంలో ఉన్నారో అగ్రస్థానాలలో వారు చేస్తున్నారు. అలాగే కాలయాపన చేస్తున్నాయి ప్రభుత్వ యంత్రాంగం, రాజకీయ నాయకులు ఉన్న ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీ ఎవరైతే ప్రభుత్వంలో ఉందో వారు కూడా కాలయాపన చేస్తున్నారు. ఇగిస్తాం అగిస్తామని అనేక మంది ఆత్మహత్యలు చేస్తారు. అందులో కూడా ఈరోజు అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. ఆత్మహత్యలు చేసిన కుటుంబాలకు సంబంధించిన వారు కూడా 4 Sides Tv phone చేసి మరీ మాట్లాడుతున్నారు. సార్ మా కుటుంబంలో ఆత్మహత్యలు చేసుకుంటారు, కొంతమంది ఆత్మహత్య చేసుకోవడానికి రెడీ ఉన్నారు. 4 Sides TV వారికి చెప్పండి, నిరాశపరకండి, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తలవంచే విధంగా మిమ్మలను న్యాయం చేసే విధంగానే 4 Sides TV ప్రభుత్వాలను కదిలించడానికి ప్రయత్నం చేస్తున్నదని మనం వారికి ఒక ఆశ చూపెడుతున్నాం, వాళ్లకు ధైర్యాన్ని ఇస్తున్నాం. ఈ విషయంలో 4 Sides TV ద్వారా మీరు ఈరోజు ప్రభుత్వాన్ని యాజ్ ఎ రిటైర్డ్ ఎంప్లాయిడ్గా ఒక బ్రహ్మాండమైన ఒక మంచి స్థానంలో ఉన్నారు, మీరు మంచిగా మాట్లాడతారు, సమస్యను పరిష్కరించే విధంగా వెళ్తున్నారు. ఇంతకుముందు 4 Sides చెప్పినట్టుగా ఏ రాజకీయ నాయకుల్ని కూడా ఈరోజు 4 Sides TV తీసుకోలేదు, కార్మికుల నాయకులను కూడా తీసుకోలేదు. కేవలం ఎవరైతే బాధితులు ఉన్నారో వారినే తీసుకొని వారి ద్వారానే ప్రజలను డైరెక్ట్గా మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విషయంపై మీరేమంటారండి?
సార్ 4 Sides TV గారికి ముఖ్యంగా ధన్యవాదాలు సార్. సార్ ఎవరు లేని విధంగా ఈ ఎజెండాను తీసుకొని కనీసం చర్చకు దారిస్తాను మొదటి నుండి కూడా. ఇంతకుముందు వేరు వేరు టీవీలు కూడా అనేక రకాలుగా చెప్తా ఉండేటి, వాళ్ళందరూ సైడ్ అయిపోయారు. మీరు ఒక్కరే ఇప్పుడు ఒక గొప్ప వ్యక్తిగా తయారై మా విషయాలు కొద్దిగా ప్రజలకు కానీ వాళ్ళకి కానీ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మీకు ధన్యవాదాలు సార్. సరే, ముఖ్యంగా ఏంటంటే సార్, వాస్తవంగా ఆర్టీసీ వచ్చిన కార్మికుడిని రిటైర్ అయ్యేంత కార్మికుడి వరకు కూడా ఆర్టీసీ విధి విధానాలు కనీస నాలెడ్జ్ లేకపోవడం ఈ పొరపాట్ల కారణాలని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఒక పక్కనే ఉద్యోగ భద్రత లేదు, లేనప్పుడు కనీసం తను విధులు ఏ విధంగా నిర్వర్తించాలో ఈ సిబ్బంది తెలుసుకోకపోవడం అంతకంటే ఘోరమైన తప్పు. ఎందుకు చెప్తున్నంటే సార్, ఇప్పుడు ఎవరు ప్రసాదరావు గారు చెప్పారు, ఆ మిషన్ మధ్యన పని చేయట్లేదు, ఆ ప్యాసింజర్లు తీసుకొచ్చని చెప్పారు. సరే, ప్యాసింజర్లు అవసరమైతే ఏంటంటే బస్సు పోకపోతే నిన్ను కొడతామని కూడా చెప్తారు, కాదంటలేము. కాకపోతే ఏంటంటే మేనేజ్మెంట్ చెప్పాలా, లేకపోతే ఎస్ఆర్లైనా రాసేయాలా, మాకు ఎస్ఆర్ ఇస్తారు, ఇది పరిస్థితి, ఆ జనాన్ని దించేయాలా, వాళ్ళు గడ్డం కాలు పట్టుకొని దించేయాలా, బస్సు మాత్రం వెళ్ళిపోతే వాళ్ళని ఏం చేసేవాళ్ళు కాదు. అదే అతను తెలియక చేసిన పొరపాటుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను కంక్లూజన్ రాకూడదు, వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి. కారణం ఏంటంటే ఆర్టీసీ పని పద్ధతుల గురించి తెలుసుకోకపోవడం వల్ల జరిగిన చిన్న చిన్న తప్పులను వాళ్ళకి కనపడుతాయి నాకు. కానీ విషయం ఏంటంటే ఏ తప్పు చేయకుండా కొన్ని వేల మంది ఉద్యోగాలు పోయినాయి సార్. అది నా బాధ. టికెట్ ఓవర్ సైడ్ అయిందనో, లేకపోతే ఇంకేదో అయిందనో, లేకపోతే రకరకాల ఏదైందో గొడవ అయింది, ఒక దానివల్ల సస్పెండ్ అయింది ఎక్కువ మంది. ఇప్పుడు ఆయన ప్రైవేటు గొడవ ఆ సార్ చేశారు, ఎవరు గంగాధర్ గారు,
రాజేంద్ర గారు,
రాజేంద్ర గారు చేశారు. ఆ ప్రైవేటు గొడవకు వీళ్ళు పట్టించుకోకూడదు. ప్రైవేటు గొడవ ఏంటంటే కోర్టు అంటున్నారు, కోర్టు అంటే కోర్టు పరిధిలోకి రావాలా. అసలు విచిత్రం ఏంటంటే సార్, 1963 రెగ్యులేషన్స్ ఆర్టీసీ ఎప్పుడైతేనాయో బానిస రెగ్యులేషన్స్ ఈ రోజు వరకు మార్చకపోవడం వల్ల ఆర్టీసీ కార్మికుడు కదిలితే మెదిలితే సస్పెండ్ చేయడానికి కారణం అదొక బాధ. ఆ ప్రైవేట్ కూడా కోర్టులో ఉన్నప్పుడు కోర్టు తేలేంత సేపన్నా వీడు ఆ సర్వీసులు ఉంచాల్సింది. ఇప్పుడు కండక్టర్ కేసు ఇస్తాడు, ఆ కేసు తేలక ముందే వీళ్ళు సస్పెండ్ చేసేస్తారు.
ఎస్
అది ఎంక్వైరీ విధి విధానం లేదు. అయితే ఇంకా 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 చెప్పుకుంటూ పోతే సార్, ఒక డిపో మేనేజర్ అన్యాయంగా సస్పెండ్ చేస్తే డివిఎం చెప్పేటోళ్ళు, ఆర్ఎం చెప్పేటోళ్ళు, ఈడీలు చెప్పేటోళ్ళు. ఆ రెగ్యులేషన్స్ మార్చకుండా నా మైండ్, నాకున్న ఆలోచన విధానం ప్రకారంగా ఇవాళ సజ్జనారు ఎవరు సార్? సజ్జనారు ఒక వన్ ఆఫ్ the కొంత ఒక పీరియడ్కు ఆర్టీసీకి వచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు ఈ బాధ నాకు ఎందుకులే అని ముఖ్యమంత్రి ఎవరి దగ్గరికి పోతే ఆయన పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతే ఇంకొక దుర్మార్గుడు వస్తాడు, ఈయన 10,000 మంది చేస్తే ఆయన 20 మంది చేయొచ్చు. కాకపోతే ఏంటంటే సజ్జనారు చేసిన తప్పు ఏంటంటే, ఇప్పుడు మాకు ఇంతకుముందు ఎస్ఎస్పి యాదవ్ అని అతను ఉండేవారు.
ఎస్
వారు మా పే స్కేల్ టైం వచ్చి వారు అడిగారు, ఏందా ఈ జీతం 3,000 4,000తో మీరు ఎట్ట బతుకుతుందని చెప్పి ఏం చేశాడు, మీకు జీతం ఎంత కావాలంటే మా వాళ్ళు 24% అడిగారు, ఇచ్చేశారు. మా ఆఫీసర్లు తెలివి కల్లోళ్ళు, వాళ్ళు వెంటనే వచ్చి మాకు 44% జీతం ఏం చెప్పారు, వాళ్ళు 44% ఇచ్చేశాడు. అప్పుడే వాళ్ళ జీతం మాకు ఒక స్కేల్ అయితే వాళ్ళు 2 స్కేల్తో సమానం, డబుల్ పెంచుకోవడానికి కారణమైంది. ఇవాళ ఆర్టీసీ కార్మికుడు 30,000 అంటే వాళ్ళ అధికారం ఒక డిపో మీద 2 లక్షల జీతం అంటే ఏంటంటే ఎస్ఎస్పి యాదవ్ గారి పుణ్యం. అట్లా జరుగుతూ ఉంది సార్. దానివల్ల ఏంటంటే ఇప్పుడు కార్మికులు బాధపడడానికి తన రెగ్యులేషన్ తెలియకపోవడం వల్ల పొరపాటు జరిగింది. ఆ పొరపాటు ఇప్పుడు నేనే ఉన్నా సార్, ఎవరో గారిని మొన్న ఉదాహరణ చెప్పిన, ఇవాళ ఒక ఉదాహరణ చెప్పిన, నేను కూడా ఒక విజయవాడ డ్యూటీకి పోయించిన. ఆ మిషన్లు ఎంత వస్తున్నాయి? ఒక 6,500 ఎక్కువ చూపిస్తున్నాయి. నేను అర్ధరాత్రి పూట 1 గంట డిపోకి వచ్చాను, నా దగ్గర డబ్బులు లేవు. మరి ఆ మిషన్ రిపోర్ట్ ప్రకారం నేను డబ్బులు కట్టాలి, డిపోలో జమ చేయాలి, చేయకపోతే మళ్ళీ ఒక కేసు. ఆ పక్కన సోదరు దగ్గర కొన్ని డబ్బులు అడిగి జమ చేసి వెళ్ళిపోయాను డిపోకి. తెల్లారి మళ్ళీ డిపోకి వచ్చిన, ఇదేంటండి 6,500 రూపాయలు నాకు తక్కువ వచ్చినాయి, ఇది అన్యాయం, ఏ మిషన్లు సార్, మరి అప్పటికప్పుడు కట్టకపోతే క్యాష్ తీసుకోరు తీసుకుని అని చెప్తే వాళ్ళ సిస్టమ్లు కొట్టుకొని చూశారు. కొట్టుకుని సిస్టమ్ తప్పది, ఏడీసీ చేయాల్సిన తప్పు ఏడీసీ సరి చేసుకుని డబ్బులు లేకపోతే తక్కువ వస్తున్న ఆ ఏడీసీ చూస్తూనే ఉన్నాడు. కనీసం ఆ సిస్టాన్ని చూసి గమనించి కనుక అబ్జర్వేషన్ చేసి ఉంటే ఇవాళ 6,500 రూపాయలు నేను ఎక్కువ కట్టాల్సి వస్తుంది, నాకు వచ్చేది కాదు. నేను ఆ తర్వాత నాకు 6,500 రూపాయలు నేను ఎక్కువ కట్టానని చెప్పి డిపో మేనేజర్కు ఎప్పుడు 4 సంవత్సరాల క్రితం అప్లికేషన్ పెట్టినా. ఈ తిరిగి ఇవ్వడం కుదరదంటే ఏడీసీనైనా పనిష్మెంట్ ఇవ్వాలి, ఇంకోరికైనా పనిష్మెంట్ ఇవ్వాలి. దానికోసం ఏం చేశాను, నన్ను వదిలేశారు. నేను డబ్బులు పోగొట్టుకున్నా నేను, అదొకటి. ఇంకొకసారి ఏంటంటే సేమ్ ఆ సోదరుడు చెప్పినట్టుగానే ఒక ప్యాసింజర్ వచ్చాడు, వాడు మధ్యనే వెళ్ళిపోతుండే, ఏదో పోనీ డబ్బులు ఇట్లే డబ్బులు ఇవ్వకముందే. నేనేం చేసిన, ఇంకో ప్యాసింజర్ అదే స్టేజ్ దొరికి ఇచ్చేవాడిని, దొరకలేదు కాబట్టి ఆ 800 రూపాయలు చించి అవతల పడేసిన. పోతే పోయినా 800 నేను కట్టుకున్నాను, నా ఉద్యోగం నాకుంది. కారణం ఏంటంటే నాకు ఉద్యోగ భద్రత గురించి నాకు తెలుసు, ఆర్టీసీ విధి విధానం గురించి తెలుసు. ఇలా వాళ్ళు ఎవరు కూడా ఓ 10 రూపాయలకు 20 రూపాయలకు కక్కుర్తి పడితే ఓ నెలకు 40 రూపాయలు 40,000 రూపాయలు వచ్చి ఉద్యోగం పోగొట్టుకోరు. ఆర్టీసీ యాజమాన్యం చెప్పదు, లీడర్షిప్ చేయాలో చెప్పదు. ప్లస్ ఏదైతే గుర్తింపులో ఉన్న సంఘాలు వీళ్ళకు ఉద్యోగ భద్రత కల్పేలే. ఇవాళ కారణం ఏంటి సార్, ఒక ప్యాసింజర్ టికెట్ తీసుకోకపోతే అతనికి ఒక 1000 రూపాయలు ఫైన్ వేయండి, వాడు టికెట్ ఇవ్వకపోతే ఇట్లా గల్లా బట్టి గుంజి నీ టికెట్ అని చెప్తాడు వాడు. వాడినేమో ఏమను, అమాయకునేమో సస్పెన్షన్ రిమూవ్ చేస్తావు. ఇది అత్యంత దారుణమైన విషయం. అప్పుడు ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఉద్యోగ భద్రత లేకపోవడం కారణం ఏంటంటే మనకు ఇన్ని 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 కారణాలు, ఇంతమంది దగ్గరికి పత్రాలు పట్టుకొని పోవడానికి కారణం ఏంటంటే అప్పుడు గుర్తింపు సంఘ నాయకులు కూడా ఉద్యోగ భద్రత కల్పించకపోవడం కారణం అని నేను భావిస్తున్నా. కారణం ఏంటంటే 1960 రెగ్యులేషన్ ఇన్ని చట్టాలు మారుతా ఉన్నాయి, కార్మికుడికి ఆత్మగౌరవం కూడా రెగ్యులేషన్ ఏముందండి? ప్రతిసార్ల ఉద్యోగ భద్రత కావాలని చెప్తారు పేసుకెళ్ళప్పుడు. అది 7వ డిపోడో 10వ మాట్లాడచ్చా సార్?
సార్, దామోదరరావు సార్.
సార్ రాజేందర్ గారు ఏదో చెప్పబోతున్నారు.
నన్ను మాట్లాడి.